ఆల్ఫ్రెడ్ నోబెల్ పేరు మీదుగా ఈ అవార్డును ఇస్తారు. ఈయన తన జీవితకాలంలో ఎన్నో ప్రయోగాలు చేశాడు. ఇతని కనిపెట్టిన వాటిలో డైనమైట్ చాలా ఫేమస్. ఇలా ఎన్నో ప్రయోగాలలో విజయం సాధించినప్పటికీ కొన్నింటిని తయారు చేసినందుకు ఆల్ఫ్రెడ్ నోబెల్ చాలా బాధపడ్డాడు. ఎందుకంటే తాను కనిపెట్టిన వెపన్స్ని కొందరు మిస్యూజ్ చేసి మనుషులను చంపడానికి ఉపయోగించారు. ఒకసారి పద్దెనిమిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఫ్రెంచ్ న్యూస్ పేపర్ ఆల్ఫ్రెడ్ చనిపోయినట్టుగా తమ న్యూస్ పేపర్లో వ్రాశారు. నిజానికి ఆల్ఫ్రెడ్ అప్పటికి మరణించలేదు. ఆ న్యూస్ పేపర్లో అమాయకపు ప్రజలు ప్రాణాలు తీసి డబ్బు సంపాదిస్తున్న ఆల్ఫ్రెడ్ నోబెల్ మరణించాడు అని వ్రాసి ఉంది. దీనిని చూసిన ఆల్ఫ్రెడ్ నోబెల్ తాను చనిపోయిన తర్వాత ప్రజలు తనను ఇలాగే గుర్తుపెట్టుకుంటారని చాలా బాధపడి అప్పుడే ఒక నిర్ణయం తీసుకున్నాడు. ఒక వీలునామా వ్రాసి దాన్ని స్వీడస్ నార్వేజియన్ క్లబ్కి అందించాడు. ఇందులో ఏముంది అంటే తాను సంపాదించిన దానిలో తొంభై నాలుగు శాతం అంటే నూట ఎనభై ఆరు మిలియన్ యూఎస్ డాలర్స్ని ప్రతి సంవత్సరం ఫిజిక్స్, కెమిస్ట్రీ, మెడిసిన్, లిటరేచర్ మరియు పీస్ ఈ రంగాలలో మానవాళికి ఉపయోగపడేలా అద్భుతాలు చేసిన వారికి NobelPrize